నమస్తే అన్నలు. అన్నలు, ఇప్పుడు మనం mobily పేలో ఇంటికి పైసలు పంపిస్తే మనకు ఇది క్యాష్ బ్యాక్ ఇచ్చే బదులు KFCలో క్యాష్ బ్యాక్ ఇస్తుండు. కాకపోతే KFCలో ఏదైనా ఫుడ్ కొనుక్కోవాలి. అయితే ఆ ఫుడ్ ఎట్లా కొనుక్కోవాలన్నది మనం కొందరికి తెలుస్తలేదు, అందరికి వాళ్ళకి తెలుస్తలేదు. నేను సర్వసాధారణంగా ఒక ఏడెనిమిది మందికి చూసిన, వాళ్ళకు ఎట్లా తీసుకోవాలని తెలుస్తలేదు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ KFCకి పోయి ఆ కోడ్ చూపెడుతుర్రు. అరే, ఆ కోడ్ వస్తుంది కదా మనకు, అయితే ఆ కోడ్, ఆఫర్ కోడ్ చూపెడితే ఆ కోడ్ వాళ్ళకు కూడా తెలుస్తలేదు. అయితే అది ఎట్లా ఆర్డర్ చేసుకోవాలన్నది నేను చూపెడతా. అయితే దానికోసం మనం ప్లే స్టోర్కి పోయి KFC అని ఉంటుంది కదా, అయితే KFC అనేది డౌన్లోడ్ చేసుకున్నాను. ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి నాకు చూపెడతా. ఇందులో KFC అని కొడితే వస్తుంది. వచ్చినప్పుడు మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాం కాబట్టి ఓపెన్ అని చెప్పి చూపెడుతుంది. ఓపెన్ కొట్టాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు లాంగ్వేజ్ అడుగుతుంది కదా, లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఓకే. ఇంగ్లీష్ అయిన తర్వాత Saudi Arabia okay. Login. Login అన్నప్పుడు మళ్ళీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ ఇవ్వాలి ఇక్కడ మనది. నా నంబర్ ఇది కాబట్టి నేను నంబర్ ఇచ్చేసిన. నా నంబర్ ఇచ్చేసి get OTP. Okay, agree. Agree కొట్టగానే OTP వస్తుంది. OTP రాగానే OTP entry చేయాలా. OTP వచ్చింది, 949294, 9294. OTP కొట్టేసిన తర్వాత వెరిఫై, వెరిఫై మీద క్లిక్ చేయాలా. మెయిల్ ఐడి అడుగుతుంది, మెయిల్ ఐడి చూపిస్తుంది మీకు ఫోన్ లేదు నాది. ఓకే అని చెప్పి సేవ్ కొట్టాలి. సేవ్ కొట్టిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మనం ఆర్డర్ పెట్టుకోవాలి. ఏదో నీకు ఇష్టం వచ్చింది ఏదైనా ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలి. ఇవి ఇట్లా చూస్తే మనకి ఇక్కడ వస్తుంది. ఒక్కొక్కరికి 30, అది మనకు క్యాష్ బ్యాక్ అనేది ఒక్కొక్కరు 30 వస్తుంది, ఒకరు 50 వస్తుంది, 100 వస్తుంది. మన ఇష్టం, ఏదన్నా పెట్టుకోవచ్చు. కాకపోతే 30 ఎక్కువ శాతం 30 వస్తుంది అందరికీ. 30 వచ్చిన వాళ్ళు ఇది నీ ఇష్టం నచ్చక పెట్టుకోవచ్చు, ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను 30 ఇది పెడుతున్నా. ఆర్డర్ టు కార్ట్ పెట్టేసిన కదా. 30 తర్వాత మనం యాడ్ కార్ట్ కొట్టి మళ్ళీ వ్యూ కార్ట్, వ్యూ కార్ట్కి పోయి ఎంత 43 చూపెడుతుంది అంటే డెలివరీ ఫీజు. మనకు డెలివరీ అవసరం లేదు కాబట్టి మనం ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, ఇక మనం ఇక్కడ ముందే సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డెలివరీ అవసరం లేదు, డెలివరీ ఫీజు వస్తుంది కదా, ఇక్కడ డెలివరీ ఉంటుంది, డెలివరీ అవసరం లేదు. మనం ఏంది సెల్ఫ్ పికప్, మనమే వెళ్ళాలి KFCకి. సెల్ఫ్ పికప్ అని చెప్పి పెట్టుకోవాలి. అయితే మనం అక్కడ మనకు దగ్గరలో ఉన్న ఏదైతే బ్రాంచ్ ఉంటుందో ఆ బ్రాంచ్ది ఇక్కడ లొకేషన్ వస్తుంది. లొకేషన్ వచ్చినప్పుడు యూజ్ my location అని చెప్పి కొట్టుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత ఇలా ప్రొసీడ్ వస్తాయి. ప్రొసీడ్, ఇది నేను వేరే జాగాలో ఉన్నా కాబట్టి ప్రొసీడ్ చూపెడుతుంది ఇట్లా. ఓకే, కానీ ప్రొసీడ్ వత్తాలి. ప్రొసీడ్ వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు ఏది అయితే ఆర్డర్ చేసుకున్నామో దాన్ని మళ్ళీ ఓపెన్ చేసేసుకొని 30 రూపాయలు చేసుకున్నాం కదా. 15 రియాలది ఓకే చేసిన నేను. 15 రియాలది ఓకే చేసి ప్లస్ 2 30 రూపాయలు అయింది కదా. ఆర్డర్ టు కార్ట్ 30 రియాలు అయింది. తర్వాత వ్యూ కార్ట్ పోవాలి. వ్యూ కార్ట్ పోయిన తర్వాత మనం ఇక్కడ సెల్ఫ్ పికప్ పెట్టుకున్న తర్వాత ఇట్లా వస్తుంది కదా. ప్లేస్ ఆర్డర్ అని చెప్పి కొట్టాలి. ప్లేస్ ఆర్డర్ కొట్టిన తర్వాత "Service we are orders within 3 to 5 minutes" అని చెప్పి వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఎస్ ప్రొసీడ్ అని చెప్పి వస్తుంది. ఎస్ ప్రొసీడ్ వచ్చిన తర్వాత సెలెక్ట్ పేమెంట్ మెథడ్ అని వస్తుంది కదా. ఇక్కడ సెలెక్ట్ పేమెంట్ మెథడ్ వచ్చిన దగ్గర అమౌంట్ పేడ్ బి 30 చేస్తారు. అంటే నేను కట్టేసిన కాబట్టి పేడ్ అని వచ్చింది. ఒకవేళ రాకుండా ఇది లేకుంటే డీటెయిల్స్ తీసుకుంటే పేమెంట్ మెథడ్ అని వస్తుంది కదా. అప్పుడు ఇట్లా మనం పే ఆన్ క్యాష్ అని చెప్పి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మేక్ పేమెంట్, మేక్ పేమెంట్ దగ్గరకు పోయిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్ చూపెడుతుంది, సరేనా? ఆప్షన్ చూపెట్టినప్పుడు your promo code అని చెప్పి చూపెడుతుంది, అప్లై కూపన్ కోడ్ అని చెప్పి చూపెడుతుంది. అప్పుడు ఆ కూపన్ కోడ్ అన్నది యాడ్ చేసేయాలి. ఇట్లా పోయినప్పుడు మనం ఇక ప్లేస్ ఆర్డర్ దగ్గర ఇటు చూసుకుంటే ఏంది, అప్లై కూపన్ అన్నది కదా. ఈ అప్లై కూపన్ దగ్గర ఈ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు మనకున్న అక్కడ కూపన్ కోడ్ వస్తుంది కదా, ఆ కోడ్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేస్తే అయిపోతుంది. అది ఆటోమేటిక్గా యాక్సెప్ట్ అప్లై కొట్టేస్తే అప్లై అయిపోతుంది. అప్లై అయిపోయిన తర్వాత మనకు ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఖతం, మనం అమౌంట్ ఫుడ్ తీసుకొని రావాలి. ఒక 10 నిమిషాలు ఆడ కూర్చుంటే, కూర్చున్న తర్వాత ఫుడ్ తీసుకొని వచ్చుడే. అంతే friends, ఈజీ మెథడ్ ఇది మన mobily pay కూపన్ వచ్చిన వాళ్ళకు. సరేనా? ఇంతే అన్నలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్నారు. నమస్తే, బాయ్ బాయ్.